రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము అబ్రహాము ప్రవచన వాగ్దానము.
అబ్రహాము వాగ్దానం.
ఆదికాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, అబ్రహాము తన ఏకైక కుమారుడైన ఇస్సాకును బలి ఇచ్చే స్థాయికి వచ్చి కూడా దేవుని మాటకు లోబడి ఉన్నాడు. అబ్రహాము శారాలకు గర్భఫలము ద్వారా ఒక దేశము, ఒక వాగ్దానము, రక్షకుడి జననము, ఇలా అబ్రహామునకు దేవుడు అద్భుతమైన కార్యములను చేసెను. ఆ రక్షకుడే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు జనించడం ద్వారా ప్రపంచ మానవాళికి గొప్ప సువర్తమానం వినబడుతుంది. ఆయన పుట్టుక ద్వారా పాపులకు విమోచన దొరికినది. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు భూమి అందు సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో చెప్పి అబ్రహామును దేవుడు ఏర్పరచుకున్నాడు. అబ్రహామును దీవించాడు. ఈ వాక్యం ద్వారా అబ్రహాముతో దేవుడు చేసిన నిబంధన మనకు తెలియబడుతుంది. నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేసేదనని ఆశీర్వాదమునకు కారణముగా అబ్రహాముకు వాగ్దానం ఇచ్చెను. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాముకు మనమును వారసులమే. ప్రపంచంలో మానవులుగా జాతులు, భాషలు, పద్ధతులు వేరైనను క్రీస్తునందు విశ్వాసములో ఆత్మీయముగా మనమును అబ్రహామునకు ఇచ్చిన వాగ్దానమునకు వారసులమే. మనం విశ్వాసం కలిగి ఉండి గొప్ప మార్గము చూపిన విశ్వాసులకు తండ్రి ఈ వాగ్దానం ప్రకారము మనము కూడా అబ్రహామునకు వారసులమై ఉన్నాము. ఈ వాగ్దానం ఆత్మీయంగా మనకును వర్తిస్తుంది. నోవాహు కుమారుడైన షేము వంశావళి జలప్రళయం తర్వాత ప్రారంభమైన మరో నూతన జనాంగమునకు మాదిరిగా ఉన్నది. ఈ షేము వంశావళి నుండే అబ్రహాము వచ్చినారు. ఈ వంశావళి నుండి వచ్చిన వాడే యేసుక్రీస్తు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము యేసు రాకతో సంపూర్ణమైనది.
యావత్తు విశ్వానికి.
ఈ యేసు రక్షణ ద్వారా ప్రతి వంశము, ప్రతి జనాంగము అబ్రహాము పిల్లలుగా ఆయన సంతానమైనాము. ఈ వంశంలో అబ్రహాము దీవెనలు పొందడానికి యేసుక్రీస్తు ద్వారా అర్హమైన మనము క్రీస్తు యూదుల్లో జన్మించిన యూదేతరులందరికీ, యూదులు కాని వారందరికీ రక్షణ ఇచ్చే రక్షకుడిగా, గొప్ప కాబోయే కాపరిగా ఆయన ప్రపంచ మానవాళికి రక్షణార్థమై జన్మించాడు. మనలను దీవించి ఆశీర్వదించి మనకు ఘనత ఇచ్చే యేసుబాలుడుగా ఉన్నాడు. కనుక యేసుక్రీస్తు అబ్రహాము వంశావళిలో జన్మించేవాడిగా సర్వశక్తుడైన దేవుడు ముందుగానే ఎన్నో తరముల పూర్వము ఉన్న అబ్రహామును దీవించి వేసినాడు. ఇదే మరి తరతరములు ఆశీర్వాదం అంటే. అట్టి తరతరములు ఆశీర్వాదము దేవాది దేవుడు మనకు దయచేసి మన కుటుంబంలో సంతోషం వెల్లివిరిసేటట్లుగా క్రిస్మస్ దీవెనలు కుమ్మరించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
అందరి వంశంబులు నీ యందు దీవెనా నందునంచున ప్రభునకు నందెను మాకు అందె క్రీస్తు యూదులకును అన్యజనులకున్ విందు క్రిస్మస్ విశ్వమంతటన్. దేవ స్తోత్రగానముల్పై దివ్య స్థలములో, దేవమారుగానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను బోవా చూడా భువి దివి క్రిస్మస్, బోవా చూడా భువి దివి క్రిస్మస్.